బయటి నెట్టేసింది ఎవరే ఐ గో బ్యాక్ బహార్ టెండర్ మీద అందుకేసాడు అప్పుడు అప్పుడు వారి మొహం చూడాలి లక్ష్మి అని కమ్మల్లాగా బ్యాగ్

పబ్బిలోకి రానివ్వరు మనం ఉన్న పంచుదంపడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని సాధ్యుడు వీరుడు నాకు కావాలి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్ లో భజన పెట్టుకోవడానికి దేనికి దానికే తెలుగు తెలుగులో నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడ్రా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆశాన భావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా ఆమెంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని నాకు తెలిసింది అనుకో స్ట్రిప్పర్ బుక్ చేసుకుందామా ఇక్కడ పిచ్చి చీప్ అంట ఎస్ ఉన్నాడు

హలో అని బహుబలి లాంటి టీం ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం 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 గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట వీరు సల్మాలో ఉన్నారు వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడి కరెంట్ ఉండదు డార్లింగ్ స్వైప్ ఓకే వై గాడ్ షారూఖ్ అలా హ్యాన్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు షీ ఐ హేట్ హిమ్ వై

నీకు నచ్చినట్టు పండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు వచ్చి కూడలేదు నాకు ఓకే బుక్ చేసు మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ஏத ஏன்ட்டு மேசும்ிட்டிங்க செப்பு ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టునో ఇదిగో బదలోపల్కి పెటేస్తా ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా అనశరంగ ఎగ్జైట్ ఏంటి హ్ హ్ పో అ పాకరా ఆ వంగతలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్కిల్ kaise paadko po నేను రోజు బొమ్మేసుకోవాలి ఏ రేయ్ ఎంట అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి ఆ మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే